నామములో తండ్రి మీకే వందనములు తెలుపుకొంచున్నాం తనాయన. తండ్రి మమ్మల్ని మీరు ప్రేమించి తనాయన మరి యొక్క ఆదివారంలోనికి తండ్రి మమ్మల్ని ప్రవేశపెట్టిన విధానాన్ని బట్టి తండ్రి మీకే వందనములు తండ్రి. తండ్రి ప్రాముఖ్యమైన సమయంలోకి తండ్రి మేము వచ్చి ఉండగా తనాయన చెప్తున్న ప్రతి మాట తండ్రి జ్ఞానవంతంగా నేను వివరించేలాగున తండ్రి వింటున్న ప్రతి బిడ్డ తండ్రి జ్ఞానవంతంగా అర్థం చేసుకునేలాగా మీరు కృప చూపించమని, ముందున్న కార్యక్రమం అంతా కూడా మీ సన్నిధానం మహిమార్థంగా జరిగించమని ఈ చిన్న ప్రార్థన మీ ప్రియకుమారుడు ప్రభురక్షకుడైన యేసుక్రీస్తు వారి మహిమగల నామములో తండ్రి ఈ ప్రార్థన మిమ్మల్ని అడిగి వేడుకుని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ముందుగా ఎంత గొప్ప అవకాశం ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ఆయన ప్రియకుమారుడు ప్రభురక్షకుడైన యేసుక్రీస్తు వారి మహిమగల నామంలో నా హృదయపూర్వక వందనములు తెలుపుకొంచు, అలాగే ఈ అవకాశం ఇచ్చిన దైవ సేవకులకి చేరి వచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనములండి. ప్రతి ఆదివారం రెండో సందేశంగా మాట్లాడుకుంటున్న విధంగానే ఈ ఆదివారం కూడా ప్రభు యేసుక్రీస్తు వారి శరీరం గురించి ఆయన యొక్క రక్తం గురించి కొంచెం సేపు ధ్యానిద్దామండి. మనం బైబిల్ గ్రంథంలో మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే ఆధునిక కాలంలో నుంచి ప్రస్తుత కాలం వరకు, అంటే పాత నిబంధన నుంచి కొత్త నిబంధన వరకు యేసుక్రీస్తు ప్రభువారి రాకడ సమీపం ముందు వరకు కూడా ఎన్నో బలులు అనేవి అర్పించడం అనేది జరిగింది. మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే కయ్యూన్ గారి దగ్గర నుంచి మొదలుకొని యేసుక్రీస్తు ప్రభువారు బలియాగం జరగక ముందు కూడా ఎన్నో బలులు అనేది ఎంతోమంది అర్పించడం అనేది జరిగింది. మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే అబ్రహాం గారు బలి అర్పించారు, అలాగే దావీదు గారు బలి అర్పించారు, హేబెల్ గారు బలి అర్పించారు. ఇలా మనం పాత నిబంధనలో జాగ్రత్తగా ఆలోచించగలిగితే అనేక మంది దేవునికి బలి అర్పించడం అనేది జరిగింది. కానీ ఇక్కడ మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారిది బలి కాదు, బలి యాగం అని మనం చెప్పాలి. ఎందుకు బలి యాగం అని మనం చెప్పాలి అని అంటే, యాగం అంటే ఒక పవిత్రమైనదని అర్థం. ఎందుకు ఈ బలి అంత పవిత్రమైనదని మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే, మనం బైబిల్ గ్రంథం అంతా కూడా ఆలోచించగలిగితే ఏ బలి కూడా, ఏ జంతువుని కూడా, ఏ గొర్రెపిల్లను కూడా ఈ విధంగా హింసించి వధించలేదు. ఏం చేశారు అని అంటే వారి పాపాలను క్షమించడం కోసం తండ్రి అయిన దేవునికి బలిగా ఏం చేశారంటే జంతువుల్ని లేదా గొర్రెపిల్లల్ని వధించడం అనేది జరిగింది. కానీ ప్రభువైన యేసుక్రీస్తు వారిది బలి కాదు, బలియాగం. ఎందుకు బలియాగం అని అంటున్నామంటే ఇది ఎంతో పవిత్రమైనది. ఎందుకు పవిత్రమైనదని అంటున్నాను అని అంటే ఆయన కేవలం బలి అర్పించడమే కాదు. బలి అంటే ఏంటి? ఈ లోకానికి వచ్చి మన కొరకు చనిపోతే సరిపోతుంది కదా అని మనం జాగ్రత్తగా ఆలోచించగలగచ్చు. కానీ ఆయన కేవలం చనిపోవడం కాదు, ఆయన అప్పగింపబడినప్పటి నుంచి కూడా సిలువలో చనిపోయేంత వరకు కూడా ఎన్నో చిత్రహింసలు అనుభవించాడు. ఎందుకు ఇన్ని హింసలు అనుభవించాడు అని మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే, ఎందుకు ఇంత శోధనలు ఎదుర్కొన్నాడు అని మనం ఆలోచించగలిగితే, ఎందుకు ఇంత బాధలు ఆయన దిగమింగుకున్నాడు అని మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే బైబిల్ గ్రంథంలో సమాధానం ఉంటుంది. మనం జాగ్రత్తగా చూపించుకుందామండి. పేతురు గారు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము పేతురు గారు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 24వ వచనం చూసుకుందామండి. పేతురు గారు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 24వ వచనం. మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మాను మీద మోసుకొనెను. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి. చాలండి. ఇక్కడ మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే ఆయన పొందుకున్న గాయముల వల్లనే మనకు స్వస్థత అనేది కలిగింది అని ఇక్కడ మనం బైబిల్ గ్రంథంలో చూచి ఉన్నాము. ఆయన ఆ గాయములు పొందుకోకుండా, ఆయన అంత బాధలు అనుభవించకుండా, అన్ని శ్రమలు ఎదుర్కోకుండా కేవలం బలి మాత్రం జరిగితే మనము ఇలా రక్షింపబడేవారం కాదు. అంటే మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే ఆయన అంత బాధలు ఎదుర్కొని అన్ని శ్రమలు పడి మన పాపముల కొరకు మన పాపములు ఆయన మీద వేసుకొని ఆ విధంగా చిత్రహింసలు పొంది చివరికి మరణించినప్పటికి కూడా, ఆయన బలి జరిగినప్పటికి కూడా ఈ లోకంలో ఏం చేస్తున్నారంటే ఆయన యొక్క బలిని జ్ఞాపకం చేసుకోవట్లేదు. మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే అన్ని శ్రమలు ఎదుర్కొన్న తర్వాత కూడా, అన్ని బాధలు అనుభవించిన తర్వాత కూడా ఆయన శిలువలో అంత బాధ పడుతూ కూడా ఆయన బలి అనేది జరిగింది. ఆ విధంగా జరిగిన బలిని కూడా ఈ లోకంలో మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే ఎవరు కూడా జ్ఞాపకం చేసుకోవట్లేదు. ఒకవేళ చేసుకున్నా కూడా కొద్ది సమయమే, కేవలం ఆదివారం మాత్రమే ఆ సమయం అనేది జ్ఞాపకం చేసుకోవడం జరిగింది. ఇది అంత దీనస్థితిలో మనం బ్రతుకుతున్నామని జాగ్రత్తగా ఆలోచించగలగాలి. ఎందుకు అని అంటే బైబిల్ గ్రంథంలో ఎక్కడ కూడా ఏ బలి కూడా ఇంత చిత్రహింసలు పడి, ఇంత బాధలు పడి, ఇంత వాళ్ళు చూపించిన ప్రతీది కూడా అనుభవించి చనిపోలేదు. ఎక్కడా కూడా ప్రతి బలిని కూడా ఎలా చేశారు అని అంటే వెంటనే వధించడం జరిగింది. కానీ ఈ గొర్రెపిల్లని ఏం చేశారంటే చిత్రహింసలు పెట్టి మరీ చంపారు. ఎందుకు అని అంటే ఇది దేవుని యొక్క ప్రణాళిక. ఎందుకు ఇది ఇంత గొప్ప ప్రణాళిక అని మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే ఆయన మోసింది ఒకరి ఇద్దరి ముగ్గురు పాపాలు కాదు. ఎవరి పాపాలు అని అంటే లోకంలో బ్రతుకుతున్న ప్రతి ఒక్కరి పాపాలు ఆయన ఆయన భుజాల మీద మోయడం జరిగింది. లోకంలో ఉన్న ప్రతి ఒక్కరి పాపాలు ఆయన యొక్క శరీరం మీద ఆయన వేసుకోవడం జరిగింది. లోకంలో ఉన్న ప్రతి ఒక్క పాపాన్ని ఆయన తన రక్తంతో కడగడం అనేది జరిగింది. కాబట్టి ఒకరి బలి ఇద్దరు బలి అర్పించితేనే ఆనాటి కాలంలో బలి అర్పించడం జరిగింది. కానీ లోకంలో ఉన్న ప్రతి ఒక్కరిది ప్రతి ఒక్క పాపమును కూడా కడగవేయాలి, ప్రతి ఒక్క పాపాన్ని కడగాలి అని అంటే దేవుని యొక్క ప్రణాళిక ఈ విధంగా ఉంది. మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు ఊరికి ఎన్ని శ్రమలు పడలేదు, ఊరికి ఎంత బాధ పడలేదు. ఎందుకు అని అంటే లోకంలో ఎంతోమంది పాపంలో బ్రతుకుతున్నారు. ఆ పాపములన్నింటిని కూడా నేను మోసుకొని ఆ పాపములన్నింటిని నేను కడుగు వేయాలి అని అన్ని శ్రమలు కూడా ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు అనుభవించారు. ఎక్కడ కూడా సిలువలో నేను బాధపడుతున్నాను యేసుక్రీస్తు ప్రభువారు ఎక్కడ కూడా పల్లెత్తి మాట అనలేదు. బాధ అంతటిని కూడా ఆయన తన లోపంలో కుమిలిపోతూ కూడా బయటికి ఏం చెప్తాడంటే సువార్త పరిచర్యని చేస్తాడు. సిలువలో ఉండి కూడా ఆయన సువార్త పరిచర్యని చేయడం జరిగింది. ఎందుకు ఇంతగా ప్రేమించినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు ఇంతగా చేశారు అని అంటే ఇది తండ్రి అయిన దేవుని యొక్క ప్రణాళిక.
అప్పటి కాలం నుంచి ఇప్పటి కాలం వరకు కూడా ఎన్నో బలులు అర్పించారు. ప్రతిదీ కూడా చేసిన పాపానికి బలి అర్పిస్తున్నారు, మరలా ఆ పాపాన్ని విడిచిపెడుతున్నారు, మరలా పాపం చేస్తున్నారు, మరలా బలి అర్పిస్తున్నారు. దీనికి అంతం అనేది ఎక్కడా లేకుండా పోతుంది. కానీ తండ్రి అయిన దేవుడు ఒక ప్రణాళిక తీసుకువచ్చాడు. ఈ ప్రణాళికతో ఇక నుంచి బలులు అనేవి ముగించేయాలి, ఈ ప్రణాళికతో ఇక నుంచి పాపములంతా కూడా అంతం చేయాలి అని తండ్రి అయిన దేవుడు ఒక ప్రణాళిక యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా ఈ లోకానికి తీసుకువచ్చాడు. ఆ తీసుకొచ్చిన ప్రణాళికను యేసుక్రీస్తు ప్రభువారు ఎంత గొప్పగా నెరవేర్చారు అని అంటే ఆయన శిలువలో పలికిన 7 మాటలను బట్టి మనం అర్థం చేసుకోగలము. కాబట్టి మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే ప్రభు యేసుక్రీస్తు ప్రభువారిది కేవలం బలి కాదు, బలియాగం. బలియాగం అని ఎందుకు అని అంటున్నానంటే అది చాలా పవిత్రమైనదని. ఎందుకు పవిత్రమైనదంటే ఆయన మోసింది ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు పాపాలు కాదు, లోకంలో బ్రతుకుతున్న ప్రతి ఒక్కరిది ఆయన యొక్క భుజాల మీద మ్రాను మీద ఆయన మోయడం అనేది జరిగింది. కాబట్టి ఆయన యొక్క బలి అనేది ఇంత పవిత్రమైనది, ఆయన యొక్క బలియాగం అనేది ఇంత గొప్పది అని మనం అర్థం చేసుకోవడం ఎవరికొరు అర్థం చేసుకోవాలి. అలాగే మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే ఇది కేవలం అరగంట గంట బాధ కాదు. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే ప్రభు యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి అయిన దేవునికి ప్రార్థన చేస్తూ ఉంటారు. ఏమని అని అంటే, తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నెను నా యొద్ద నుంచి తొలగించేయా అని యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి అయిన దేవునికి ప్రార్థన చేయడం అనేది జరిగింది. ఎందుకు ప్రార్థన చేస్తాడు అని అంటే ప్రభు యేసుక్రీస్తు ప్రభువారు ముందు ఆ బలియాగం యొక్క బాధ, ఆ బలియాగం యొక్క రోదన ఎలా ఉంటుందో ప్రభు యేసుక్రీస్తు ప్రభువారికి అర్థమైపోయింది. అది ఎంత బాధాకరంగా ఉంటుందో ప్రభు యేసుక్రీస్తు ప్రభువారికి అర్థమైపోయింది. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి రావాలి, బలియాగం జరగాలి, ఆయన మరలా తిరిగి లేవాలి అనేది తండ్రి అయిన దేవుని యొక్క చిత్తం. అది జరగాలి అని యేసుక్రీస్తు ప్రభువారికి తెలుసు. అది కన్ఫామ్గా అది చాలా అవసరమని యేసుక్రీస్తు ప్రభువారికి తెలుసు. తెలిసి కూడా ఆయన తండ్రి అయిన దేవునికి ప్రార్థన చేస్తున్నాడు అని అంటే ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే ఆ సిలువలో ఆ బలియాగం ఎంత బాధాకరమో మనం ఆలోచించాలి. అది చాలా అవసరమని తెలుసు. ప్రభు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి రావాలని తెలుసు, యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో బలియాగం అవ్వాలని తెలుసు. తెలిసి కూడా యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి అయిన దేవునికి, తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నెను నా యొద్ద నుండి తొలగించాయని యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు ప్రార్థన చేశాడు అని అంటే ఆ బాధ ఎంత భయంకరమో ఊహించుకోవాలి. అంత బాధ భయంకరంగా ఉన్న యేసుక్రీస్తు ప్రభువారు ఏం చేశారంటే మరలా నా చిత్త ప్రకారం కాదు తండ్రి, నీ చిత్త ప్రకారమే జరిగించండి అని ప్రభు యేసుక్రీస్తు ప్రభువారు చెప్పడం జరిగింది. ఒకసారి ఆ వచనం చూసుకుందామండి. మత్తయి సువార్త 26వ అధ్యాయం, మత్తయి సువార్త 26వ అధ్యాయం 39వ వచనం చూసుకుందామండి. మత్తయి సువార్త 26వ అధ్యాయము 39వ వచనం చూసుకుందామండి. కొంత దూరం వెళ్ళి సాగిలపడి, నా తండ్రి సాధ్యమైతే ఈ గిన్నెను నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము, అయినను నా ఇష్ట ప్రకారం కాదు,
అయినను నా ఇష్ట ప్రకారం కాదు, నీ చిత్త ప్రకారమే కానిమ్మని ప్రార్థించెను.
నీ చిత్త ప్రకారమే కానిమ్మని ప్రార్థించు. ఇక్కడ మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే ఈ గిన్నెను నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము అన్న తర్వాత పక్కన కామా అనేది ఉంది. ఇక్కడ మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే కేవలం మనం చూడగలిగితే ఇక్కడ కామా మాత్రమే ఉంది. కానీ ప్రభు యేసుక్రీస్తు వారు ఆ కామాకు ముందు ఎంత బాధపడ్డారో మనం చూసాము. ఎందుకు అనంటే ఆ శిలువలో ప్రతీది కూడా ఆయన కళ్ళ ముందు అలా కనిపించింది. ఆ బాధ ఎలా ఉంటుందో, అది ఎంత భయంకరంగా ఉంటుందో, ఆ చిత్రహింసలు ఎంత బాధాకరంగా ఉంటాయో ప్రభు యేసుక్రీస్తు వారి కళ్ళ ముందు అలా కనిపించాయి అంతే. అది జరగాలని తెలిసి కూడా ప్రభు యేసుక్రీస్తు వారు తండ్రి దేవుని యొక్క ప్రార్థన చేస్తున్నాడు అని అంటే అది ఎంత బాధాకరమో మనం ఆలోచించగలగాలి. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నాను అంటే ఆ శిలువ యొక్క భారం, ఆ శిలువ యొక్క బాధ ఎలా ఉంటుందో మనం ఆలోచించగలగాలి. అది అంతా తెలిసి కూడా తర్వాత యేసుక్రీస్తు వారు ఏమన్నారంటే, నా చిత్త ప్రకారం కాదయ్యా, నీ చిత్త ప్రకారమే జరిగించాయా అని యేసుక్రీస్తు వారు తండ్రి అయిన దేవునికి ప్రార్థన చేయడం అనేది జరిగింది. కాబట్టి మనం ఇక్కడ జాగ్రత్తగా ఆలోచించాల్సింది ఏంటంటే, అంత బాధ తెలిసి కూడా ప్రభు యేసుక్రీస్తు వారు మన కోసము, మనం చేసిన పాపాల కోసం ఆయన బలి అవ్వడం అనేది జరిగింది. ఆయన యొక్క బలియాగం అనేది జరిగింది. కాబట్టి ఆయన యొక్క బలియాగం అనేది కేవలము ఆనాటి కాలంలో బలులు అర్పించారు, తర్వాత ప్రస్తుత కాలంలో ప్రభు యేసుక్రీస్తు వారు బలి అయ్యాడు అని చెప్పడం కాదు. ఆయన యొక్క బలి అనేది కేవలం బలి మాత్రమే కాదు, బలియాగం. అనేకుల పాపాలను ఆయన క్షమించడానికి, అనేక పాపములను ఆయన రక్తంతో కడగడానికి, అనేక పాపములను ఆయన మాను మీద మోయడానికి కారణం ఏంటి అని అంటే మన మీద ఆయనకున్న ప్రేమ అటువంటిది. తండ్రి అయిన దేవుని యొక్క మాట పట్ల ఆయనకున్న గౌరవం అలాంటిది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా క్రైస్తవులో పిలువబడుతున్న మనమందరం కూడా ప్రభు యేసుక్రీస్తు వారిని నిరంతరం మనం జ్ఞాపకం చేసుకునేటువంటి స్థితిలో ఉండాలి. కేవలము మనము ఆయన యొక్క బలియాగాన్ని జ్ఞాపకం చేసుకోవడం కాదు, మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే బలియాగం జరగక ముందు ఆయన ఆ పాత్రను పట్టుకొని, దేవా నీ చిత్తమైతే ఈ పాత్రను నా దగ్గర నుంచి తొలగించాయని ప్రభు యేసుక్రీస్తు వారు చెప్పినప్పుడు, ఆయన యొక్క ఆ మాట అన్నప్పుడు ఆయన యొక్క బాధను మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనము ఆయన శరీరం ఆయన రక్తం తీసుకోవడానికి సిద్ధపడుతున్నాము. సిద్ధపడినప్పుడు మనం ఆయన యొక్క శరీరం రక్తం తీసుకోవడానికి దగ్గరకు వచ్చినప్పుడు మనం ఏం జ్ఞాపకం చేసుకోవాలి అని అంటే కేవలం ఆయన బలిని, ఆయన యొక్క రక్తమును మనం జ్ఞాపకం చేసుకోవడం కాదు. ఏం జ్ఞాపకం చేసుకోవాలి అని అంటే ఆయన యొక్క బలియాగం జరగక ముందు ఆ బలియాగం ఎంత బాధాకరంగా ఉంటుందో తెలిసి కూడా ప్రభు యేసుక్రీస్తు వారు తండ్రి అయిన మొరపెట్టుకున్నాడు, దేవా నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించాయని ప్రభు యేసుక్రీస్తు వారు చెప్పడం జరిగింది. అలాగే మనం కూడా ఆ గిన్నె దగ్గరకు వచ్చినప్పుడు మనం ఏం చేయాలో తెలుసా? దేవా మేం చేసిన పాపాల కొరకు మీ ప్రియ కుమారుణ్ణి శిలువలో బలి అర్పించావయ్యా, ఇందు నిమిత్తమే నీకు స్తోత్రములయ్యా, మీ చిత్తమైతే మమ్మల్ని కూడా అంత గొప్పగా రక్షించాయా అని మన తండ్రి అయిన దేవునికి ప్రార్థన చేసేటువంటి స్థితిలో ఉండాలి. ఆయన రక్షిస్తాడు. అలాగే ఆ రక్షణ భాగ్యమును పొందుకున్న నువ్వు స్థిరంగా ఉండాలి. ఆ రక్షణ భాగ్యమును పొందుకున్న నీవు చివరి వరకు కూడా యథార్థంగా బ్రతకాలి, చివరి వరకు కూడా నీతిగా బ్రతకాలి, చివరి వరకు కూడా క్రైస్తవులు, నిజమైన క్రైస్తవులు ఎలా అయితే బ్రతకాలో నీవు అలా బ్రతకాలి. అప్పుడే ప్రభు యేసుక్రీస్తు వారి యొక్క బలియాగానికి ఒక పరమార్థం అనేది తెలుస్తుంది. తండ్రి అయిన దేవుని యొక్క కట్టడానికి ఒక అర్థం అనేది తెలుస్తుంది.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏమని ఆలోచించాలి అని అంటే ప్రభు యేసుక్రీస్తు ప్రభువారిది కేవలం బలి మాత్రమే కాదు, అది ఒక బలియాగం. అలాగే ఈ బలియాగం ఎంత గొప్పగా జరిగింది అని అంటే అది ఎవరు కూడా ఊహించలేదు. అంత గొప్పగా ప్రభు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి ఆ బలియాగం అనేది చేయడం జరిగింది. అలాగే మనము ఎన్నో పాపములు చేస్తున్నాము, తండ్రి అయిన దేవుని ఎదుట క్షమాపణ అడుగుతూ ఉన్నాము. అడిగిన వెంటనే మనకు క్షమాపణ అనేది వస్తుంది. ఆ వచ్చిన తర్వాత మరలా మనం పాపం చేస్తున్నాము లోకానుసారంగా ఆలోచించగలిగితే. కానీ మనం తండ్రి అయిన దేవుని యొద్ద మనం క్షమాపణ అడిగి తిరిగి మరలా ఒక అవకాశాన్ని మనం పొందుకున్నాము అంటే మన మధ్య ఎవరున్నారో తెలుసా? తండ్రికి మనకి మధ్యకర్తగా ఎవరున్నారు అంటే ప్రభు యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నాడు. కేవలం ఆయన బలి వలనే మనకు మరొక అవకాశం అనేది మనకు లభిస్తుంది. కేవలం ఆయన యొక్క బలి వలనే మనకు రక్షణ అనేది దొరికింది. కాబట్టి ఆ పొందుకున్న రక్షణను మనం నిర్లక్ష్యం చేసుకోకూడదు. ఇచ్చిన అవకాశాన్ని మనం దుర్వినియోగం చేసుకోకూడదు. దుర్వినియోగం చేసుకున్నామంటే దాని అర్థం ఏంటంటే ఆయన యొక్క బలియాగానికి నీ విలువ ఇవ్వలేదని దాని అర్థం. ఆయన యొక్క బలియాగాన్ని నీవు జ్ఞాపకం చేసుకోలేదని దాని అర్థం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఏం చేయాలి అని అంటే ఆయన యొక్క బలియాగాన్ని మనం చివరి వరకు కూడా, అంటే మనం మరణించేంత వరకు కూడా ఆయన యొక్క బలియాగాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. అలాగే మనం ఒకవేళ పాపం చేశాము, లోకంలో బ్రతుకుతూ పాపం చేశాము, చేసిన వెంటనే మనం ఏం చేయాలి అని అంటే తండ్రి అయిన దేవుని యొద్ద మనం క్షమాపణ అడగాలి. క్షమాపణ అడిగిన వెంటనే మనకు ప్రతిఫలం వచ్చిన తరువాత మనం మరలా పాపం జోలికి వెళ్ళకూడదు. మరలా పాపం జోలికి వెళ్ళాము అని అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క బలియాగానికి నీవు ఒక ప్రాముఖ్యమైన స్థానం ఇవ్వలేదనే దాని అర్థం. ఆయన యొక్క బలియాగాన్ని నీవు త్రోసివేసినట్టే అర్థం. ఆయన యొక్క బలియాగం ఇంత బాధాకరంగా ఉంటుందని, ఇన్ని శ్రమలు ఉంటున్నాయని ప్రతిదీ తెలిసి కూడా ఆయన మరలా సిలువ వెక్కి ఆయన బలియాగం అంత గొప్పగా జరిగించాడు అని అంటే ఆయన యొక్క ప్రేమ చూడండి. ఆ ప్రేమ చూసిన తర్వాత కూడా మరలా లోకంలో బ్రతుకుతున్నాము అంటే మనకంటే దౌర్భాగ్యులు ఇంకెవరూ ఉండరు. కాబట్టి ఇక్కడ మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే ఆయనది కేవలం బలి మాత్రమే కాదు, బలి యాగం చాలా పవిత్రమైనది. ఈ లోకంలో ప్రాముఖ్యమైన పవిత్రమైన పని ఏంటి అని అంటే ఆయన యొక్క బలియాగం అండి. అంత గొప్పగా జరిగించినటువంటి ఆయన్ని మనం నిరంతరం ఏం చేయాలంటే జ్ఞాపకం చేసుకోవాలి. అలాగే మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే సహోదరాలు మొబీనా ఒక మాట చెప్పింది, ఆయన చాలా బలవంతుడు, మనం బలహీనములము. బలవంతుడు ఏదన్నా చేయగలుగుతాడు, బలహీనులు ఏమీ చేయలేరు. కాబట్టి తండ్రి అయిన దేవుని యొక్క ప్రణాళిక ఎలా ఉందంటే మనల్ని రక్షించడానికి ఆ బలవంతుడిని ఈ లోకానికి పంపించాడు. బలవంతుడిగా ఉన్న ఆయన ఈ లోకానికి ఒక బలహీనుడిగా వచ్చి ఈ లోకంలో మన మీద ఉన్న పాపాలన్నిటిని కూడా ఆయన మీద మోసి చివరికి శిలువలో బలియాగం అవ్వడం అనేది జరిగింది. ఇక్కడ మనం జాగ్రత్తగా ఆలోచించగలిగితే కేవలం యేసుక్రీస్తు వారి ప్రేమ మాత్రమే కాదు, తండ్రి అయిన దేవుని యొక్క ఆలోచన, తండ్రి అయిన దేవుని యొక్క కట్టడ, తండ్రి అయిన దేవుని యొక్క ప్రణాళిక కూడా మనం ఆలోచించేటువంటి స్థితిలో ఉండాలి.
మనము ఇంత గొప్పగా ఆయన యొక్క సన్నిధానంలో బ్రతుకుతున్నామని అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు మన జీవితం పట్ల పెట్టిన ఒక భిక్ష లాంటిది ఇది. అలాగే తండ్రి అయిన దేవుడు మనకిచ్చిన ఒక అవకాశమే ఇది. కాబట్టి ఇచ్చిన అవకాశాన్ని యేసుక్రీస్తు వారు మనకు వేసిన భిక్షను మనం ఏం చేయాలంటే సద్వినియోగం చేసుకోవాలి. కాబట్టి సద్వినియోగం చేసుకొని ఆయన యొక్క సన్నిధానంలో మనం బ్రతికితేనే ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క బలియాగానికి ఒక అర్థం అనేది, ఒక ప్రాముఖ్యత అనేది వస్తుంది. అలా కాకుండా ఆయన యొక్క బలియాగం గురించి తెలుసుకున్నాము, విన్నాము, ఆలోచించాము, ఆయన యొక్క శరీరం ఆయన రక్తమును తీసుకున్నాము, మరలా లోకంలో బ్రతికాము అన్న ఆలోచనతో ఉంటే మనకంటే దౌర్భాగ్యులు ఇంకెవరూ ఉండరు. చివరిగా ఒక మాట చెప్పి ముగిస్తున్నానండి. ఏంటి అని అంటే, తండ్రి అయినటువంటి దేవుడు ఆయన యొక్క మన జీవితం పట్ల ఆయనకు ఉన్న ప్రాముఖ్యత, అలాగే మన జీవితం పట్ల ఆయన చేసిన అత్యున్నత మేలు ఏంటంటే ప్రభువైన యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి తెచ్చి శిలువలో బలియాగంగా అర్పించడం, మన పాపంలో ఆయన మీద మోసి పాపములన్నిటినీ కడిగివేయడం. అలాగే తండ్రి అయినటువంటి దేవుడు ఆ కట్టడ ఎంత ప్రాముఖ్యమైనదో మనకి తెలుసు. ఎందుకంటే ఆనాటి కాలం నుంచి ప్రభువైన యేసుక్రీస్తు వారు రాకడ మునుపు కూడా రాబోయే మునుపు వరకు కూడా తండ్రి అయిన దేవుడు ప్రవక్తల ద్వారా అనేక మాటలు చెప్తూ ఉంటాడు. రక్షకుడు మీ కొరకు వస్తున్నాడు, రక్షకుడు మీ కొరకు వస్తున్నాడు అని అనేక మాటలు చెప్తున్నాడు. ఎందుకు ఇది చెప్పాడంటే ఇది ప్రాముఖ్యమైన కట్టడ. ఈ ప్రాముఖ్యమైన కట్టడ జరిగించడానికి ప్రభువైన యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి వచ్చి శిలువలో బలియాగం చేశాడు. అలాగే ఆ రక్షణ భాగ్యాన్ని మనకు అర్పించాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆ కట్టడ అనేది ఎంత ప్రాముఖ్యంగా జరిగించినటువంటి తండ్రి అయిన దేవుడు మనకు అవకాశం ఇచ్చాడు. ఇప్పుడు మనం ఆ కట్టడను మర్చిపోయి లోకానుసారంగా బ్రతుకుతున్నాము అని అంటే ఆయన యొక్క కట్టడను మనం ఎదుర్కొన్నట్టే, ఆయన యొక్క కట్టడను మనం దుర్వినియోగం చేసినట్టే. తండ్రి బాధపడి, యేసుక్రీస్తు వారు బాధపడి మనకు రక్షణనిచ్చాడండి. యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి తండ్రి ఈ గిన్నె నా ఎదురు నుంచి తొలగించమన్నప్పుడు యేసుక్రీస్తు వారి కంట్లో ఎంత బాధ కనిపిస్తుందో ఆలోచించండి. అంత బాధను కూడా దిగమిందుకొని మన కొరకు ఈ లోకానికి వచ్చాడు. అలాగే యేసుక్రీస్తు వారు శిలువలో బలియాగం అయ్యేటప్పుడు పైనున్న తండ్రి ఎంత బాధపడి ఉంటాడు, నా ప్రియకుమారుడు బాధ పడుతున్నాడు అని తండ్రి అయిన దేవుడు ఎంత బాధపడి ఉంటాడు. తండ్రి అయిన దేవుడు బాధపడి, యేసుక్రీస్తు వారు బాధపడి మనకి రక్షణ ఇచ్చినప్పుడు మనం ఆ రక్షణను సద్వినియోగం చేసుకోకుండా దుర్వినియోగం చేసుకుంటే మనకంటే పాపాత్ములు ఇంకెవరైనా ఉంటారా? జాగ్రత్తగా ఆలోచించండి. బైబిల్ గ్రంథంలో ఆనాటి కాలం నుంచి ఇప్పటివరకు కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారు వస్తున్నారు వస్తున్నారని అనేక మార్లు ఉంటూ ఉంటాయి. అది ఎప్పటి నుంచి కట్టడ అంటే ఆనాటి కాలం నుంచి ఇప్పటివరకు కూడా ఆ కట్టడ అనేది జరుగుతూనే ఉంది. ప్రభువైన యేసుక్రీస్తు వారు రాకడ మునుపు వరకు. తర్వాత యేసుక్రీస్తు వారు వచ్చారు, మన పాపంలో ఆయన మీద వేశారు. అలాగే ఆ పాపములను ఆయన రక్తంతో కడిగి మనకు రక్షణ అనేది ఇచ్చాడు. రక్షణ ఇచ్చిన తర్వాత కూడా మనం ఆ బలియాగాన్ని గుర్తుపెట్టుకోకుండా, తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమను గుర్తుపెట్టుకోకుండా, ఆయన యొక్క బాధను గుర్తుపెట్టుకోకుండా, యేసుక్రీస్తు వారు పడిన బాధను గుర్తుపెట్టుకోకుండా మరలా లోకానుసారంగా బ్రతుకుతున్నాము అని అంటే మనకి మరణించిన తర్వాత శిక్ష అనేది చాలా భయంకరంగా ఉంటుందని మనం ఆలోచించాలి.
ఎందుకు అంత భయంకరంగా ఉంటుందంటే, తండ్రిని బాధ పెట్టి ఆయన ప్రియకుమారుడిని మనం బాధ పెట్టి మరలా లోకంలో బ్రతుకుతున్నాము అని అంటే ఆ శిక్ష ఎవరు కూడా ఊహించలేరు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆయన యొక్క శరీరం రక్తమును తీసుకుంటున్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఏమని ఆలోచించాలి అని అంటే ఆయన యొక్క బలియాగం యొక్క ప్రాముఖ్యతను ఆలోచించాలి. అలాగే తండ్రి అయిన దేవుని యొక్క ప్రణాళికను, ఆయన యొక్క కట్టడను, ఆయన యొక్క ప్రేమను గురించి మనం ఆలోచించాలి. అటువంటి స్థితిలో, అటువంటి పరిస్థితిలో ఉంటేనే ఆయన యొక్క సన్నిధానం యొక్క పరమార్థం మనకి అర్థం అవడానికి జరుగుతుంది. కాబట్టి ఎవరైతే ఆయన శరీరం ఆయన రక్తం తీసుకుంటున్నారో యేసుక్రీస్తు ప్రభు వారి బలియాగం యొక్క పరమార్థాన్ని గ్రహించి తీసుకోవాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నానండి. తల వంచి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, కాన తండ్రి ఆయన మహోన్నతమైన ఉన్నతమైన నామానికి తండ్రి, మీ ప్రియకుమారుడు మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు వారి మహిమగల నామములో తండ్రి మీకే వందనములు తెలుపుకొంచున్నాం తండ్రి. ఆయన తండ్రి మమ్మల్ని మీరు ప్రేమించి తన ఆయన ఇచ్చిన అవకాశాన్ని బట్టి తండ్రి మీకే వందనములు తండ్రి. మీరు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్న విధానాన్ని బట్టి తండ్రి మీకే వందనములు తండ్రి. తండ్రి మేము చేసిన పాపాల కొరకు తండ్రి ఆయన, మేము చేసిన దోషాల కొరకు తండ్రి మీ ప్రియకుమారుడు తండ్రి ఆయన శిలువలో బలియాగమైనంత గొప్ప రక్షణార్థమై తండ్రి మీకే వందనములు తెలుపుకొంచున్నాం తండ్రి ఆయన. తండ్రి ఆ మహానుభావుడు తండ్రి ఆయన శిలువలో ఎంత బాధపడుతున్నప్పుడు తండ్రి పైనుంచి మీరు ఎంత బాధపడ్డారో తండ్రి ఆయన మాకు ఆలోచన దయచేయండి తండ్రి, మీకే వందనములు తండ్రి ఆయన. మీరు బాధపడి తనాయన మీ ప్రియకుమారుడు అయిన యేసుక్రీస్తు ప్రభువారు తనాయన శిలువలో బాధపడి తండ్రి మీరు ఇచ్చిన గొప్ప రక్షణను తండ్రి మేము తండ్రి సద్వినియోగం చేసుకునేలాగా మీరు కృప చూపించండి తండ్రి, మీకే వందనములు తనాయన. ఎవరైతే తండ్రి మీరు ఇచ్చిన రక్షణ భాగ్యమును పొందుకొని తండ్రి మరలా లోకంలో బ్రతుకుతున్నారో తండ్రి వారికి ఒక అవకాశాన్ని దయచేయండి తండ్రి. మీరు ఇచ్చే అవకాశం యొక్క విలువను వారు గ్రహించి తండ్రి మరలా మీ సన్నిధానంలో బ్రతికేటువంటి అదృష్టం భాగ్యమును వారికి దయచేయమని మీ ప్రియకుమారుడు ప్రభురక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి మహిమగల నామములో తండ్రి ఆయన ఈ ప్రార్థన మిమ్మల్ని అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మరొకసారి ఎంత గొప్ప రక్షణను, ఎంత గొప్ప భాగ్యమును, ఎంత గొప్ప అవకాశం దయచేసిన తండ్రి అయిన దేవునికి ఆయన ప్రియకుమారుడు ప్రభురక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి మహిమగల నామములో నా హృదయపూర్వక వందనములు తెలుపుకొంచు ఈ అవకాశం ఇచ్చిన దైవ సేవకులకి చేరవచ్చిన అందరికీ కూడా నా హృదయపూర్వక వందనములు.